హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. అనితని ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే మా రాయలసీమ స్పెషల్ అన్నమాట. అది కూడా కువైట్ లో చేస్తుంది అనిత. ఇన్ని రోజుల్లో నేనైతే కువైట్ లో ఎక్కడ ఎవరు పెట్టింది అయితే చూడలేదు. ఫస్ట్ టైం నేనే పెడుతున్నానేమో ఆ వీడియో. ఏం వీడియో అనుకుంటున్నారా? చూడండి ఒకసారి వచ్చి. మాంసము పొట్టేలి, మళ్ళీ గొడ్డు కూర అనుకున్నారు. చిచి, గొడ్డు కూర కాదు, పొట్టేలు కూర. దీన్ని బాగా కడిగేసి ఉప్పు వేసుకొని బాగా మూడు నాలుగు సార్లు కడిగి తీసుకొని, ఏమి ఏమనుకుంటున్నారా? ఇదంతా అన్నం కాదండి, ఒట్టి తునకలు తయారు చేస్తున్నా. ఒట్టి తునకలు ఎంతమందికి తెలుసు తెలియదు నాకు, ఎట్లా చేస్తారు అనేది. మా అమ్మ చేసే స్టైల్లో అయితే చేస్తానన్నమాట. చూడండి ఎలా చేస్తాను అనేది. ముందైతే మాంసం అంతా కడుక్కొని ఇట్లా అయితే వేసేసుకుంటున్నా. అంటే ఇవి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరి చేస్తారు. మా అమ్మ చేసే స్టైల్లో చేస్తా, చాలా బాగుంటుంది. కొంచెం కొంచెంగా ఉన్నప్పుడు మాకు ముందు గొర్రెలు ఉన్నాయి అని చెప్పినాం కదా, అప్పుడు అప్పుడు ఏదన్నా ఎప్పుడన్నా కోసుకోవాలంటే ఒక పొట్టేలు అలా కోసేసి ఇట్లా ఎండేసి పెట్టేదన్నమాట మా అమ్మ అయితే. ఇవి చూడ్డానికే దండిగా ఉంటాయి, ఎండితే అన్ని అవుతాయి అంతే. అన్ని నాలుగైదు కేజీలు కూడా ఎండేస్తే ఒక కేజీ ఒకటిన్నర కేజీ అలా అవుతుందేమో అంటాయి మాంసము. ఇవైతే బాగా ఒక మూడు నాలుగు సార్లు అయితే కడిగేసుకున్న తర్వాత మళ్ళా ఏం చేయాలనేది చెప్తాను చూడండి. ఇలా మొత్తం ఒక నాలుగు ఐదు సార్లు బాగా కడిగేసి ఇట్లా పొయ్యి మీద పెట్టేసేయాలి దీన్ని. ఇప్పుడు ఈ మాంసంలో నీళ్లు ఉంటాయి కదా, ఈ నీళ్ళంతా బాగా ఆవిరైపోవాలన్నమాట. మొత్తంగా ఆవిరైపోయి ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు మాత్రం వేసి ఆ నీళ్ళన్నీ ఆవిరైపోతే అప్పుడు దీన్ని తీసుకొని పోయి ఎండేస్తే బాగుంటది అనమాట ముక్క తినటానికి. అండ్ చాలా రోజులు నిలువు కూడా ఉంటుంది, చెడిపోదు అనమాట. లేకపోతే కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే పురుగు పడుతుంది. సరిగ్గా ఎండకపోయినా సరిగ్గా ఇవంతా చేయకపోయినా కూడా పురుగు పడుతుంది. అట్లా కాకుండా చాలా రోజులుగా చాలా రోజులు ఉండాలి అంటే ఇట్లా చేయాలన్నమాట. మా అమ్మ అయితే ఇదే ప్రాసెస్ లో చేస్తుంది, అందుకని నేను కూడా ఇదే ప్రాసెస్ లో అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కడి ఇది చూడటానికి దండిగా ఉంది కదా, అంతా ఎండిపోతే మాత్రము అన్ని ఎన్ని వస్తాయి తెలిసిన అన్ని కూడా రావేమో అనుకుంటా నేను. అన్ని ఎంకలు, ఇందులో కండ ఏమి ఎక్కువగా లేదనమాట, అన్ని ఎంకలు బుడస ఎంకలు అట్లాంటివి ఎంకలు ఉన్నాయన్నమాట. అప్పుడు ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పసుపు, మీరు చూడండి ఇందులోకి దానికి సరిపడా పసుపు, కొంచెం పసుపు, తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు ఎక్కడుంది? ఉప్పు ఎక్కడో ఉంది, తీసుకొని వస్తా. ఉప్పు పసుపు రెండు మాత్రమే, ఇంకా ఇందులోకి ఏం వేసేది లేదు. ఇప్పటికైతే ఇంత వేసుకున్నా, మళ్ళీ చూసుకొని. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే, మనము ఉప్పు పసుపు వేసాం కదా, ఇలా నీళ్ళల్లో నీళ్లు ఉన్నప్పుడే వేయటం వల్ల ఈ ఉప్పు అనేది ఆ ముక్కలకు బాగా పడుతుంది అనమాట. చాలా బాగుంటాయి తినటానికి కూడా. ఇలానే ఇది ఫ్రైకి పక్కన పెట్టేసుకుంటున్నా. ఆ దీని మీద మూత మూసేసి ఇంకా కొంచెం బాగా ఆవిరి కొడకని కొంచెం కలబెట్టేసి ముందు కలబెడతా ఉండు. ఇలా అంతా కలబెట్టేసుకుంటే మొత్తానికి ఉప్పు పసుపు అనేది బాగా పడుతుంది. ఇందులో నీళ్లు వేసి ఏం ఉడికిన అవసరం లేదండి, మనం కూర కడుగుంటాం కదా, ఆ నీళ్లు సరిపో, ఆ నీళ్లు ఆవిరి అయిపోయేంత వరకు ఉన్నిస్తే చాలు. ఆ నీళ్లు ఆవిరి అయిపోవాలని ఇట్లా పొయ్యి మీద పెట్టి ఒక పది నుంచి పదహైదు నిమిషాలు లేదా ఒక ఇరవై నిమిషాలు అలా. అట్లా అంటే అనిత కూరంతా ఉడికిపోదా అని అని అంటారేమో, ఏమీ ఉడకదు. ఆ నీళ్ళు ఆవిరి అయిపోతే చాలు, ఉడకదు కూర అయితే. అది కూడా చెప్తున్నా. ఇది ఎలా మేము ఎండేసేటప్పుడు కానీ చూపిస్తాను చూడండి మీకు, ఉడుకుతుందా ఉడకదా అని. ఇలా అయితే ఆవిరికి అయితే పెట్టాను, నీళ్ళు ఇమిరిపోయి కొంచెం నూనె నూనెగా వచ్చేసింది అంతా చూడండి. చాలా వరకు కొవ్వు అంతా కరిగి ఇట్లా ఆవిరికి మాత్రమే పెట్టాలన్నమాట. ఉడకని ఎక్కువ ఉడకదు, మీరు ఉడికింది అనుకుంటారేమో, ఉడకు ఉడకదు, కాకపోతే ఒక కాలు భాగం అలా చూడండి. ఇంక ఇప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళిపోయి ఇట్లా బొక్కల గిన్నె ఉంటది కదా, ఇలాగా దీంట్లో వేసేసుకొని, అంటే తేమ ఉండకూడదు కూర వచ్చేసి, అందుకని అంతా తీసేసి ఎండేద్దాం ఎత్తుకొని పోయి పైకి. మొత్తం అందరం ఇక్కడే ఉండం, కిచెన్ లోనే ఉండం. దుర్గా వీడియో తీస్తుంది సైలెంట్ గా, మా అమ్మ ఇట్టే చేస్తుంది అనమాట. కానీ భలే ఉంటాయి తినటానికి, బాగా అనిపిస్తాయి కదా తినడానికి. నీళ్ళు ఎక్కువ ఉంది కదా చూడండి. ఇలా అయితే తీసేసిన అన్ని. ఇప్పుడు ఇంకా దీన్ని ఎత్తుకొని పోయి పైన మిద్దె మీద ఆరేసొద్దాం. రండి వెళ్దాం మిద్దె మీద పైన, రండి వెళ్దాం.
లిఫ్ట్లో వెళ్ళిపోదాం, పైకి వెళ్ళిపోదాం. లిఫ్ట్లోకి వచ్చేసినాం అనమాట. పైకి మూడో ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. మొన్న చూసారు కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళిపోయి ఇవన్నీ ఆరేసి వచ్చేద్దాం. ఎలా ఆరేస్తాను కూడా చూడండి. ఒట్టి తునకలు అయిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. కువైట్లో ఇదే ఫస్ట్ టైం, నేనైతే ఇది సెకండ్ టైం అనమాట. ఇంతకు ముందు ఒకసారి చేస్తున్నాను అనమాట. అప్పుడు వీడియో మనకు ఛానల్ లేదు కాబట్టి వీడియో పెట్టలే, ఇప్పుడు ఛానల్ ఉంది కాబట్టి వీడియో పెడుతున్నాను. వాకింగ్ ఎదురుగా కొంచెం ఇక్కడైతే ఇది ఇది వేసేసి ముందు దీని మీద మాంసం అయితే వేసేస్తాము. పట్టుదురుగా పట్టుకో వేద్దాం. ఏం రింగ్ అవుతుందా? ఇవి వచ్చేసినామండి పైకి, కానీ విపరీతమైన గాలి, చాలా గాలి, అందుకే మూల అయితే వేస్తున్నా. ఇదిగోండి, ఈ సాయంత్రానికి ఒకవేళ ఆరిపోతాయి అనుకుంటున్నా నేనైతే. చాలా ఎండ ఉంది, ప్లస్ చాలా గాలి కూడా ఉంది. ఇవన్నీ ఆరేస్తున్నాను అనమాట. మేమైతే ఇలా చేసుకుంటాం ఒట్టి తునకలు. ఇవన్నీ ఎండిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో అయితే పెడతాను చూడండి, వీటి గురించి ఆ ఎలా వచ్చినాయి అనేది కొంతమంది డౌట్స్ ఉంటాయి. ఇవన్నీ ఎంకలు, ఎంకలు కూడా వేసేసిన నేనైతే. ఇప్పుడైతే ఇలా అయితే వేసేసి వెళ్ళిపోతున్నాము. చూద్దాం, ఎండిన తర్వాత చూపిస్తా ఇవి ఎలా వచ్చినాయి అనేది. అలా అండి, చూసారు కదా, ఇలా అయితే రొట్టె తునకలు అయితే ఇలా అయితే రెడీ చేసుకుంటాం అనమాట. మేమైతే అందరూ ఇలానే చేయాలని ఏం లేదులేండి. పదా పదా మండి. గాలి అయితే విపరీతంగా ఉంది, చాలా గాలి ఉంది. మా మాంసం ఏమైపోతుంది చూడు, డోర్ పడ్డం లేదు. ఆరేసి కిందికైతే వెళ్ళిపోతున్నాము. రండి వెళ్దాం. ఎండ ఎండ ప్లస్ గాలి విపరీతంగా ఉంది. ఆ మాంసం ఎలా అవుతుందో ఏమో తెలీదు, అది ఎలా వచ్చింది, ఆరిందా లేదా అనేది ఇంకొక వీడియోలో అయితే పెడతాను చూడండి. ఖచ్చితంగా అవి ఒట్టి తునకలు అనేది ఎలా రెడీ అయినాయి కూడా చూపిస్తాను. ఓకేనా? మన వీడియో అయితే ఇంతే, ఈ వీడియో అయితే ఇంతే. మన వీడియోస్ చూస్తున్నారు కదా, ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అట్లే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కూడా చేయండి. ఓకేనా? అందరికీ బాయ్.